ఈరోజు సోమవారం దాచేపల్లి తహసీల్దార్ గారికి విన్నపించుకోవటానికి వచ్చాము. ఈ రోజున గురజాల నియోజకవర్గం శ్రీ సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం డెబ్బై మంది కార్మికుల్ని తీసివేయటం జరిగింది. కాంట్రాక్ట్ బేసిక్ సంబంధించిన బాధితుల్ని తీసివేయటం జరిగింది. గౌరవ సీనియర్ నాయకులు యరపతినేని శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు. ఎందుకనగా నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఖచ్చితంగా డెబ్బై మంది కార్మికుల్ని పనిలో చేర్చేందుకు చొరవ తీసుకున్నందుకు ప్రజా సంఘాల తరపున ఆయనకి శుభాకాంక్షలు. అదేవిధంగా పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా నెంబర్ వన్ స్థానంలో వచ్చిన ఎంపీ గారికి ధన్యవాదాలు. ఆయన కూడా చొరవ తీసుకొని ఆ డెబ్బై మంది కార్మికులకు పని కల్పించే విధంగా చొరవ తీసుకున్నందుకు ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఈ పల్నాడు జిల్లా కలెక్టర్గా కొత్తగా వచ్చిన మేడం గారికి ధన్యవాదాలు. మేడం గారు, మీరు చొరవ తీసుకొని ఈ డెబ్బై మందికి కూడా ఉద్యోగాలు ఇప్పించి ఆ కుటుంబాలని అన్ని విధాలుగా ఆదుకోవాలని మేము S C S T vigilance monitoring committee member మాజీ, అదేవిధంగా ప్రజా సంఘాల్లో పనిచేస్తున్నాము. ఇక్కడ ఏదైనా ప్రజా సమస్యలు ఉంటే ఖచ్చితంగా మేమందరం కూడా గలమెత్తి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా పనిచేస్తూ ఉంటాము. కాబట్టి కార్మికులు ఏదైతే ఉన్నారో డెబ్బై మందిని విధుల్లోకి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఆ యాజమాన్యానికి మేము విన్నపించుకుంటున్నాము. గతంలో కూడా మేము ఎన్నోసార్లు వాళ్ళకి అన్ని విధాలుగా సహాయపడి ఉన్నాము, పబ్లిక్ హియరింగ్ కానీ అన్నిటికి కూడా. ఈ రోజున మమ్మల్ని కూడా ఏదన్నా విషయం ఉంటే మాకు కూడా తెలియపరిచి ఆ కుటుంబాలకి న్యాయం చేసే విధంగా పనిచేయాలని చెప్తూ యాజమాన్యం తక్షణమే ఆ చొరవ చొరవ తీసుకొని అందులో ఎవరైతే ఉన్నారో సీనియర్లు ఉన్నోళ్ళు, కొంతమంది ఉన్నోళ్ళని అందరినీ కూడా ఆదుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.